ఆజ్ఞ విషయమై భయభక్తులు కలవాడు లాభము పొందును. సామెతలు పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం. దేవుని వాక్యం పట్ల పరిశుద్ధ భయం కలిగి ఉండటం అనేది ఈ రోజుల్లో పూర్తిగా తగ్గిపోయింది. దేవుని వాక్యం కంటే తామే జ్ఞానవంతులమని మనుషులు తలుస్తున్నారు. బైబిల్లో వ్రాయబడిన ఫలానా విషయాలు ప్రస్తుత తరానికి సరిపోవని వారే తీర్పు తీర్చేస్తున్నారు. అయితే నేను దేవుని ఎడల భయభక్తులు గల వ్యక్తిని కనుక అలా చెయ్యను. పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడిన బైబిల్లో ఏ చిన్న తప్పుడు భావం కాని అబద్ధం కాని లేదని మనం అంగీకరిస్తున్నాం. దాని ఎడల మన పూర్ణ విధేయత చూపిస్తూ మన గౌరవాన్ని రుజువు చేస్తున్నాం. దేవుని వాక్యమంటే ప్రేమ, గౌరవంతో కూడిన భయమే తప్ప అది మన మీద భారంగా ఉంటుందన్న భయం మనకు లేదు. వాక్యంలో ఉన్న శిక్షలకు మనం భయపడం కాని అందులో ఉన్న ఆజ్ఞలను భయభక్తులతో అనుసరిస్తాం. దేవుని ఆజ్ఞల ఎడల మనకున్న పరిశుద్ధ భయం మనలో దీనత్వాన్ని పుట్టిస్తుంది. తద్వారా మనం విశ్రాంతిని అనుభవిస్తాం. అది అతిశయంతో కూడిన నిర్లక్ష్యం కంటే ఎంతో మేలైనది, మధురమైనది. అది మన ప్రతి కదలికలోనూ మనకు మార్గదర్శిగా ఉంటుంది. మనం ఒక కొండను దిగేటప్పుడు కాలు జారకుండా కాపాడుతుంది. దాన్ని ఎక్కేటప్పుడు మన కాళ్లకు కావలసిన శక్తిని సమకూరుస్తుంది. దేవుని ఆజ్ఞల ఎడల మనకున్న పరిశుద్ధ భయం ప్రతి విధమైన చెడుగు నుండి మనలను కాపాడి నీతిలోనికి నడిపిస్తుంది. తద్వారా మనం నిర్మలమైన మంచి మనస్సాక్షిని పొందుతాం. అది మనకు ద్రాక్షారసపు ఊటలా ఉంటుంది. మరణంలో నుండి జీవం పొందినట్లుగా మనం తీవ్రమైన బాధ్యతల ఒత్తిడిలో గొప్ప స్వాతంత్ర్యాన్ని అనుభవిస్తాం. దేవునికి సంతోషం కలిగించే రీతిలో జీవిస్తున్నామన్న ధైర్యం కలుగుతుంది. అలాంటి ధైర్యం కలిగి ఉండటం భూమి మీద పరలోక అనుభవాన్ని పొందటమే. దేవుని ఆజ్ఞల ఎడల మనకున్న పరిశుద్ధ భయం చూసి భక్తిహీనులు మనకు పేర్లు పెట్టి వెక్కిరించవచ్చు. అయితే మనకేంటి నష్టం? మన ఉన్నతమైన పిలుపునకు కలిగే బహుమానమే మనకు చాలినంత ఆదరణ కలుగుచేస్తుంది. మనలను హేళన చేసేవారు మన విధేయతకు కలిగిన బహుమానాన్ని చూసి తామే వెక్కిరింతల పాలైపోతారు.